అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
మస్తాన్ సాయి వాళ్ళ మదర్ని ఎంత నీచంగా మాట్లాడిందో ఒక్కసారి.
మీ మమ్మీ దర్గా ముందు బయట చాచుకొని సంపాదించినవే కదా మీరని చెప్పి నన్ను మాటలు ఉన్నాయి. నా దగ్గర టెక్స్ట్లు కూడా ఉన్నాయి, మెసేజ్లు కూడా ఉన్నాయి. మీ మమ్మీ బయట జాచి సంపాదిస్తే కదరా నువ్వు ఇది ఎంతో చేస్తున్నావు అని చెప్పి నన్ను నోటికి వచ్చినట్టు, నువ్వు ఆ గుంటూరులో ఆ హోటల్ ఏదో ఉంటే ఆ హోటల్ వాళ్ళ నానే గారా మీ అమ్మ నిన్ను వాళ్ళకి పుట్టావు మీ నాన్నకి పుట్టావు అని ఎంత పని అంటే నేను అసలు మామూలుగా అరిపించాను అనమాట దాన్ని.
సో అప్పుడు కొట్టాడు మస్తాన్ సాయి.
నన్ను అన్న మాటలు ఎవడన్నా వింటే అది ఇంకా నేను చెప్తున్నా కదా, నేను వాళ్ళ అమ్మతో మాట్లాడాను. వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా నాకు ఫస్ట్ లో అన్ని చెప్పారు, అన్ని యాంటీగా దాని గురించి అవి కూడా ఉన్నాయి. వాళ్ళని వాళ్ళు అదే నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ అమ్మ నాకు అన్ని విషయాలు చెప్పింది. అంటే అదే ఒక అబ్బాయి చచ్చిపోవడం, ఇలా ఇవన్నీ జరగటం, ఇవన్నీ చెప్పడం వల్ల వాళ్ళ అమ్మను నువ్వు నీకు రాసుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా హీరోతో అని చెప్పి కన్న తల్లిని అంటుందండి.
కన్నా నీచం
మస్తాన్ సాయి వాళ్ళ అమ్మని, rajtarun వాళ్ళ అమ్మని,
rajtarun వాళ్ళ అమ్మని తిట్టి మస్తాన్ సాయి వాళ్ళ అమ్మని, అరే నీ కన్న తల్లిని కూడా నువ్వు తిట్టుకునేంత నీచురాలువా నువ్వు.
నిజంగా దారుణం అండి.
కూర్చోబెట్టండి ఇలాంటి సంస్కారవంతమైన వాళ్ళతోనే మనం ఇంటర్వ్యూ చేయాలి. కూర్చోబెట్టండి వలి, మీరు కూర్చోబెట్టండి.
మేము కూర్చోబెట్టేదండి దానికి కౌంటరు ఆమె చెప్పేదానికి.
ఇంకా న్యాయం చేస్తూనే ఉంటారు. ఇట్లాంటి మనిషి ఇప్పుడు ఇంకా మీకు ఏం చెప్పాలి నాకు అర్థం అయినా కూడా మీరు ఇంత తెలిసినా కూడా మీరు చేస్తున్నారంటే నేను అదే అంటున్నాను. సరే మీ ఏమన్నా చేయండి, కానీ అడగనైనా అడగండి, కనీసం అడగడమైనా. ఇప్పుడు ఆవిడ దాటేస్తుంది మాట. వలి నువ్వు ఎంతమందిని చంపావు, నువ్వు అట్లాంటి వాడివి కదా.
దాటవేస్తే దీనికి సమాధానం చెప్పండి. దీనికి సమాధానం చెప్పిన తర్వాత మీరు ఏదన్నా అడగదలుచుకుంటే అడగండి.
అదే అంటున్నా. ఇప్పుడు నా మీద ఆరోపణలు అయినా కూడా చేసినప్పుడు ఒక్క ఆధారం చూపించి, నేను చూపిస్తున్నాను కదా ఆధారం. నువ్వు ఎవరైతే నా మస్తాను నా జాను మేమేం కొట్టుకుంటాం అన్నప్పుడు మరి మీరు
10 సెకండ్ల వీడియో ఉందండి. మీరు ఎవరినో ఇబ్బంది పెట్టారని చెప్పి, shekar basha ఇబ్బంది పెట్టాడని చెప్పి 10 సెకండ్ల
10 సెకండ్లకు పోతే 100 సెకండ్లకు తీసుకోమనండి.
వీడియో ఉంది, ఆడియో ఉంది, నేను పంపిస్తానన్నారు, పంపించండి అన్నాం.
అదే కదా, అదే అంటున్నా. ఇప్పుడు ఆవిడికి జరిగిన ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అన్వయించుకొని మన కథలు చెప్తా ఉంటుంది. అది ఆవిడకి ఎవరో అట్లా చేసి ఉంటారు, అది దాంట్లో క్యారెక్టర్లు మార్చి మనకని చెప్తా ఉంటుంది అనమాట.
ఓకే, ఎదుటి వాళ్ళ మీద రుద్దేస్తున్నారండి.
పాథలాజికల్ లయర్స్ అంటారు వీళ్ళని.
తీసుకెళ్ళి మా ఇంట్లో చేసి చేపించింది.
మస్తాన్ సాయికి డ్రగ్స్ అలవాటు చేసింది కూడా లావణ్యే. ఆ విషయం వినండి.
ఫస్ట్ చూపించిందే తిను rajtarun కూడా వచ్చారు మా ఇంటికి వచ్చారు. నేనుండే వీళ్ళకి rajtarun ఇది ఆ చింటూ నలుగురు వచ్చారు. వచ్చినప్పుడు మరి రాజ్కి తెలుసు కానీ రాజ్ చూస్తాడు, రాజ్ చూస్తాడు, వద్దు తిట్టండి రూమ్ లోకి రండి అని చెప్పి ఇదే ఇంకో.
సో రాజ్ చూస్తాడు, రాజ్ చూస్తాడు, వద్దు ఇటు రండి అని చెప్పి వేరే రూమ్లోకి తీసుకెళ్ళి అక్కడ డ్రగ్స్ చేయించిందట. సో ఇక్కడ ఇంకొక అంటే మస్తాన్ సాయి దీంట్లోనే మనకు అర్థమయ్యేది ఏంటంటే Raj is against drugs. Raj ఎప్పుడు కూడా ఆ డ్రగ్స్ బ్యాచ్ తోటి కలవాలనుకోవట్లేదు అనేది మనకి ఇక్కడ తేటతెల్లం అవుతుంది. చాలా మందికి ఉన్న క్వశ్చన్ ఏంటంటే ఇన్నాళ్ళు కలిసి ఉన్నావు కదా, మరి రాజ్ తరుణ్కి డ్రగ్స్ అలవాటు లేదా, రాజ్ తరుణ్కి అలవాటు చేయలేదని. సో మనకి ఇక్కడ ఆ
చూస్తాడు ఇటు పక్కకు రండి అంటే తెలియకుండా చేశారు.
అదే జరుగుతుంది ప్రతిసారి కూడా అదే జరుగుతుంది. rajtarun కనబడితే చాలా గట్టిగా ఇస్తాడని కూడా ఏదో అప్పుడు rajtarun చెప్పిన మాట కూడా ఉంది. బట్ rajtarun చెప్తే ఏముంది, తను సపోర్ట్ చేసుకుంటాడు అనుకోండి. బట్ వేరే వాళ్ళు చెప్తే మనం దాన్ని క్రెడిబుల్గా తీసుకోవాలి. అది కూడా మస్తాన్ సాయి ఎవరైతే ఈవిడ జాను గుండె ఇంకా అన్ని
ఈ రూమ్ లోకి రండి అని చెప్పి ఇదే ఇంకో రూమ్ లోకి తీసుకెళ్లి చేసి చేపించింది. కోకేది ఉండగా ఏదో అదే చేపించింది. అప్పుడు అది ఫస్ట్ చేసింది అనమాట.
కొకైన్.
చేసినప్పుడు ఓ ఇందే అలా అనుకున్నాం. నెక్స్ట్ ఏం చేసింది, మేము చేసేటప్పుడు అది ఫొటోస్ వీడియోస్ తీసింది మాకు తెలియకుండా. అంటే అసలు అబ్బా అవన్నీ మాకు ఒక 1 మంత్ తర్వాత నేను ఎప్పుడైతే రివర్స్ అవుతున్నానో అప్పుడే తీసి నువ్వు మాకేం అలవాటు చేయించా, ఇది నేను అసలు ఏం మాట్లాడుతాను చెప్పి నాకు ఆ 2 ఫోటోలు వాట్సాప్ పంపిస్తా. అసలు ఏంటి ఇది ఇలా చేసింది, ఇలా కూడా ఉంటారు మనుషులు అంటే అంత పచ్చిగా అబద్ధాలు.
సో ఈవిడ మోడస్ ఆఫ్ ఆపరండి ఏంటంటే, ప్రీతి చెప్పింది బలవంతంగా నాకు డ్రగ్స్ అలవాటు చేసింది, తర్వాత వీడియోస్ తీస్తుంది, తర్వాత బ్లాక్మెయిల్ చేస్తుంది. ప్రీతి చెప్పిన మాట అదే మస్తాన్ సాయి కూడా అదే చెప్తున్నాడు. నన్ను బలవంతంగా, అది బలవంతంగా కాకపోయినా తీసుకెళ్లి పక్కన రూమ్లో కూర్చోబెట్టి డ్రగ్స్ చేసి ఈయనకి బలవంతంగా అయితే చేయలేదు కానీ బట్ ఏదో బలవంతంగా అని చెప్పకపోయినా ఫస్ట్ నాకు డ్రగ్స్ని అలవాటు చేసిందే ఈవిడే, బలవంతంగా కాకపోయినా.
ఫస్ట్ అలవాటు చేస్తుంది, వీడియోలు తీస్తుంది, అలవాటు చేసింది.
కానీ ప్రీతికి మాత్రం బలవంతంగా అలవాటు చేసింది, దానికి మస్తాన్ సాయి కూడా సాక్షి చేసి ఆ వీడియోలు తీసి ఆ వీడియోలతో బ్లాక్మెయిల్ చేయడం.
ఎప్పుడు రివర్స్ అవుతారో అప్పుడు సెండ్ చేస్తుంది వీడియోలు. ఓకే,
ఇదే జరుగుతుంది. ఇది మస్తాన్ సాయి ప్రీతే కాదు, ఆ ఇంటికి వచ్చిన ఇంకొంతమంది అమ్మాయిలు ఇప్పటికీ బయటపడకుండా, మనం ఆ కాల్లో విన్నాం, చెర్రీ అని, దివ్య అని, ఇంకా చాలామంది ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు.
పేర్లు ఉన్నాయి. అవును.
సో పాపం వీళ్ళందరూ కూడా ఇలాంటి బాధితులు. ఇంటికి వస్తే డ్రగ్స్ అలవాటు చేయడం, వీడియోలు తీయడం, ఇంకా తర్వాత అమ్మాయిలు అయితే వాళ్ళని చాలా దారుణంగా వాడడం, ఇలాంటివి.
ఓకే, ఇప్పుడు చాలా మంది బాధితులు కూడా, బాధితులు ఎక్కువే ఉన్నారని చెప్పి మనకు అర్థమైంది.
వాళ్ళందరూ చెప్పుకోలేక బయటికి రావట్లేదు. చాలా క్లియర్ కట్గా ఎందుకు వస్తారు?
వాళ్ళు ఎందుకు బయటకు రావట్లేదు? బ్లాక్మెయిల్ చేస్తుందనా?
అంతే కదా, అంతే కదా. ఇప్పుడు మస్తాన్ సాయి ఎందుకు ఇన్నాళ్ళు నోరు మూసుకున్నాడు? ఆ బ్లాక్ మెయిలింగ్ తారాస్థాయికి వచ్చేసింది.
లోపలికి వెళ్లే ముందు స్టేషన్ లోపల సిగరెట్ తాగుతుంటే పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోయారు. అది పరిస్థితి అండి. రోజు 20 బాక్స్, అదే 2 బాక్స్ అంటే 40 సిగరెట్స్. అసలు సిగరెట్లు తాగుతానే ఉంటా. ఎలా చేసే వాళ్ళ దగ్గరికి ఎవరికైనా వెళ్ళాలనిపించింది అండి?
40 సిగరెట్ల రోజుకి.
సర్లే, ఇవన్నీ లీగల్ కదా, మన దానికి సిగరెట్లు, మందు ఇవన్నీ అసలు ఇది నెక్స్ట్ లెవెల్.
నేను చెప్తున్నా కదా నా అలవాటు లేదు. అసలు ఎవరికైనా అసలు మందు తాగి రోజు ఆల్కహాల్, రోజు సిగరెట్స్ తాగితేనే కదా ఫోన్లు చేసేది. నాకు ఫోన్లు చేసి నన్ను ఇంకా చేసేది. అసలు మీరు ఆడియోలు విన్నారా అట్లా మాట్లాడేది అని. అసలు ఈ షేడ్స్ అన్ని నేను చూసి దీనికి దెయ్యం పట్టిందేమో అనుకున్నా ఫస్ట్. అంటే ఒకడెవడో సూసైడ్ చేస్తున్నాడు వాడు అని పట్టాడేమో అనుకున్నాం. అది అనుకోని దీన్ని ముందు దర్గా తీసుకెళ్లి చూపిస్తే దర్గాలోకి రానుంది, అంటే వేరే దర్గాలో ఏదో ఒకటి డౌట్ లైన్ ఎన్ని రకాలుగా, అంటే ఇది పిచ్చిదా లేకపోతే దెయ్యం పట్టిందా లేకపోతే ఇది తెలిసి చేస్తుందా, అంత కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉండేవాళ్ళం.
ఎక్కడో నేను చెప్తున్నా కదా, నాకున్న డౌట్ ఏంటంటే రాజు మళ్ళీ దాని దగ్గరికి వెళ్తాడు, లేదా మీరు ఇదంతా ఫైట్ ఆపేస్తారు, అది అలా చేసిద్ది అన్నది నా ప్రాబ్లం. ఆమె చేసే పనులు కానీ రోజు అన్నదానం లేదా ఉండి చేసుకునే సేవకి ఇది ఎలాంటి మాట అని మీ అమ్మ దర్గా బయట జాచి సంపాదించింది కదా అని మొన్న నిందండి. ఇప్పుడు ఈ రాత్రి గొడవ స్టార్ట్ అయ్యాక కూడా నింది నాతో, రాజు గొడవ స్టార్ట్ అయ్యాక కూడా నింది నాతో, నువ్వు ఒక బయట చాచిందని పుట్టుంటే చేయరా, ఏం చేస్తావు నువ్వు చేయి, నేను చూస్తాను అని చెప్పి నాతో అనింది. అది పరిస్థితి. చెప్తున్నాను కదా, నాకు అసలు ఇదంతా ఏమంటే నా బ్యాక్గ్రౌండ్ కానీ నా సర్కిల్లో కానీ నాకు ఎక్కడ అసలు ఇలాంటివి ఏమీ లేవు. నేను నా సర్కిల్ అంతా దూరం చేసుకున్నా కావాలని, ఎందుకంటే ఇది వాళ్ళని ఎక్కడ ఇబ్బంది పెట్టిద్దని. నా మంచి మంచి సర్కిల్, నా ఫ్రెండ్స్ అసలు మరి అరే నువ్వు ఎంత ధైర్యంగా ఉంటావు, నువ్వు ఎంత చదువుకున్నావు, నువ్వు ఎంత స్మార్ట్ గాడివి, దాని విషయంలో ఏమంటే డాడీ మీకు తెలియదు డాడీ అని చెప్పు. అసలు ఎందుకంటే నేను చెప్పుకోలేను డాడీ అది నేను ఇలా అంటుంది డాడీ, నన్ను ఇలా కింద కూర్చోబెట్టి నా ముందు ఇంకోటి అంటే అనమాట నన్ను
కింద కూర్చోబెట్టి ఇంకొకటితో ఉంటారు. ఇట్లా చేస్తుంది డాడీ అని చెప్తే వాళ్ళ నాన్న నువ్వేమైనా కొద్దేవాడు అని చెప్పి తిట్టాడంట.
మీకు అర్థమైన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఉన్నా కాబట్టి ఎవరికి చెప్పుకోలేను నేను. ఆవిడని అలా అన్ని చేస్తుంటే మూసుకొని కూర్చోవాల్సి వచ్చేదని ఒక మగాడిగా నేను చెప్పుకోలేను, ప్రాబ్లం నాకు అంతే. అంటే రాజు కూడా చెప్పుకున్నాడు, రాజు ఎలా చెప్పుకుంటాడు, రాజు కూడా చెప్పాడు. ఎందుకంటే రాజు ముందు నన్ను తీసుకెళ్తుంటే రాజు పాపం సైలెంట్గా ఉండేవాడు. అది ఇలాంటి చేసే ఆడపిల్లని ఏం చేయాలి చెప్పండి. అంటే దీనికి ఎండ్ ఇప్పుడు తన డ్రగ్స్ కేసులో దొరికింది, ఓ బయటకు వచ్చింది, నువ్వే వేయించావు అని నన్ను రాజు వేయించాడు, రాజుని ఎవరిని పెడితే వాళ్ళని అందరినీ నువ్వు వేయించావు, నువ్వు నన్ను వేయించావు అంటది. ఏమో తెచ్చుకుంది పోయింది, ఏమో తెచ్చుకోవటం క్యారీ చేయటం లెక్కలేదు, మేము చేయించామంట.
సో ఈమంతటికి ఈమె పోయి తెచ్చుకొని ఈమె దొరికి మమ్మల్ని అంటుంది అంటున్నాడు. సో మస్తాన్ సాయి సాక్ష్యం, ఈమె పోయి ఈమె తెచ్చుకుంది డ్రగ్స్ అన్నానికి.
ఓకే,
నువ్వు దొరికింది నిజం, నువ్వు తెచ్చింది నిజం, పట్టుకుంది నిజం, మాకేం సంబంధం? అలా జరిగినాయండి. ఫ్యామిలీలో మా వైఫ్ కానీ మా పేరెంట్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఎవ్వరు నన్ను అందరికి నేను ఏందో తెలుసు, నా మీద ఏ రోజు ఒక కేసు లేదు, ఒక కంప్లైంట్ లేదు, ఎవ్వరు నన్ను నా మీద నా గురించి మీకు తెలుసు అసలు ఎప్పుడు నా మీద కంప్లైంట్స్ అనేవి లేవు. ఎక్కడ నేను రౌడీలు కాదు, పెద్ద ఏం లేదు, అదేం లేదు. అదే చెప్పట్లే, కేసులు పెట్టడమే తనకి పని. ఆ కేసుల్లో ఒక లాయర్ని పట్టుకోవటం అన్ని ఇంక ఇలాంటివి అనమాట. ఆ లాయర్ ఇప్పుడు బయటికి రావట్లేదు అనుకుంటగా సార్ అవన్నీ మాకు ఒక 1 month తర్వాత నేను ఎప్పుడైతే రివర్స్ అవుతున్నానో అప్పుడు నాకు పెళ్ళలేదు, నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేశాడని చెప్పి అంటది. నేను అసలు పెళ్లి నిన్ను చేసుకుంటాను, నేను ఎందుకు చెప్తాను, నాకు పెళ్ళైన వాడిని నేను.
అసలు వేరే వాళ్ళ తల్లినే మనం అనలేము, కానీ కన్న తల్లిని కూడా అనుకునేంత నీచమైన సంస్కారం ఆ మనిషిది.
సో చూద్దాం నెక్స్ట్ ఎట్లా ఉంటుంది ఈ కేసుకు సంబంధించి. శేఖర్ బాషా గారు, thank you very much.